కర్రీ అయితే నేనే చేస్తున్నాను అనమాట. అల్లం, వెల్లుల్లి, అలానే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ మొత్తం మిక్స్ చేసి పేస్ట్ పట్టుకుంటున్నాం అనమాట. ఇంక ఈ పేస్ట్తో నేను కర్రీ ఎలా చేస్తాననేది చూపిస్తానండి. బావ చెప్పాడు, బావకు వచ్చానమాట ఈ కూర ఎలా చేయాలో. ఇంకా చేసిన తర్వాత టేస్ట్ ఎలా ఉందనేది చెబుతాము, తప్పకుండా చూసేయండి. దాంట్లోకి ఒకసారి చింతపండు రసం కూడా కలిపి పక్కన పెట్టుకున్నాను నేను అయితే. తర్వాత మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తాను ఎలా ఉందని. సరేనండి, ఇంకా బావ అయితే ప్రాన్స్ తెచ్చాడు కదా కర్రీ చేయడానికి. ఇంకా బావ అయితే చెప్పాడు అనమాట. ఇంకా అట్టయితే మా స్టైల్లో మేము చేస్తున్నాము. నెగిటివ్ కామెంట్స్ పెట్టొద్దు, మీకు తెలిసిందైతే ఈసారి పెట్టండి. ఆ కర్రీని తప్పకుండా మళ్ళీ ట్రై చేస్తాము. ఇంకా ముందైతే ఇప్పుడు కర్రీ ఎలా చేస్తాం మొదలు పెట్టేద్దాం. ముందు గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకోవాలి. ఇంకా ముందు అయితే ఇంకా బాండి ఎంత బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. వాటర్ ఉంటే మళ్ళీ చిట్టా చిట్టా అను మొన్న అట్టుకుంటా. ఇంకా ముందు ఆయిల్ వేసుకొని ఒక 5 నిమిషాలు ఆగాలి. ముందైతే మసాలాలు వేసుకోవాలి అనమాట. పలావ్ దినుసులు, చెక్క, లవంగం, యాలక, జాపత్రి పువ్వు ఇంకా వేసుకుందాం ఆయిల్లో ఫస్ట్. అలానే పులావ్ ఆకులు ఉంటాయి కదా అండి, ఇంకా రెండు వేసుకుందాం. ఆ రెండు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. సరేనండి, ఇంకా అటు ఉంటే గ్యాస్ వేడి తగులుతుందని చెప్పేసి అయితే ఇటు నుంచి కర్రీ చేస్తానమాట. ఎలా చేస్తానని చూసేయండి. మాటలో ఈ ఫ్రై అయినాయి కదా, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. అల్లం వెల్లుల్లి అలానే పచ్చిమిర్చి, ఆనియన్ ఇంకా అన్నీ కలిపి ఫ్రై చేసుకున్నాం అనమాట. పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా సరేనండి, ఇంకా అల్లం వెల్లుల్లి ఇంకా ఉల్లిపాయ మొత్తం పేస్ట్ చేసాం కదా. ఇంకా పేస్ట్ అనేది ఇంకెంత బాగా ఫ్రై అవుతే ఇంకా అంత టేస్ట్ వచ్చింది అనమాట. దీని అయితే బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం పచ్చి వాసన పోయి మనకి ఇది అనేది బాగా ఫ్రై అయితే కర్రీలో గుజ్జులా బాగుంటుంది.
ఇప్పుడైతే నేను చేస్తున్నానండి, ఎందుకంటే పాపం బుజ్జిని ఇక్కడ ఉంచడం వల్ల వేడి వస్తుంది. సో అయితే నేను చేస్తాను, తప్పేముంది, మన వంట మనం చేసుకోవడంలో. అయితే ఇప్పుడు మనం ఇక్కడ చూపించు. ఇప్పుడు మనం ఫ్రై అయితే సగం వేయించింది కదా మన మసాలా మిశ్రమం అనేది. దీంట్లో లైట్గా సాంబార్ వేసుకుందాం. సాంబార్ కారం బాగుంటుంది. సాంబార్ పసుపు, కారం కాదు.
సాంబార్ పసుపు.
ఇది వేసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఒక 2 మినిట్స్ తర్వాత మన ముక్కలు ఉన్నాయి కదా, ప్రాన్స్ ఉన్నాయి కదా, ఆ ప్రాన్స్ మీద వేసుకొని కలిపెట్టుకుందాం. ఇది అడుగంటుతున్నప్పుడు ముక్కలు వేసుకుందాం. ఇది చూసారు కదా, ఈ కింద మిశ్రమం అనేది అడుగంటుతూ ఉండేది. అడుగంటినప్పుడు మనం ప్రాన్స్ వేసుకొని బాగా తిప్పేసుకోవాలి. ఇప్పుడైతే మనం ప్రాన్స్ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కలన్నీ వేసుకుందాం.
వీటినైతే పసుపు సాల్ట్ వేసి శుభ్రంగా కడిగామండి, స్మెల్ వస్తాయని. చెదరదుగా మొక్క.
చెదరదు. ఈ విధంగా మనం మసాలా మిశ్రమం మసాలాతో మిక్స్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ బాగా వేయించుకోవాలి. చూసారా, ఈ విధంగా మొత్తం ఈ మసాలాతో ఫ్రై చేసుకోవాలి బాగా. ఒక 2 మినిట్స్ తర్వాత ఏం చేయాలంటే మన పులుసు ఉంది కదా, చింతపండు పులుసు, ఆ చింతపండు పులుసు వేసుకొని కర్రీలో కారం ఉప్పు అవన్నీ అడ్జస్ట్ చేసుకుంటే కర్రీ అనేది అయిపోయింది. ఈ మసాలా మిశ్రమంలో అయితే
ఆన్ చేసాను, ఆఫ్ చేసి.
ఈ మసాలాలో అయితే ఏమేమి వేసామంటే పచ్చిమిరకాయ, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, అల్లం, అంతే అండి. ఫస్ట్గా అయితే మేము దీంట్లో చెక్క లవంగం చూపించింది కదా బుజ్జి, పలావ్ దినుసులు అలాంటి కొంచెం వేసాం. అది వేయడం వల్ల వాటి ఫ్లేవర్ కూడా ప్రాన్స్కు పట్టి టేస్ట్ చాలా బాగుండిద్ది. అయితే ఇప్పుడు ఇటు చూపి, ఈ విధంగా మన ముక్కలు ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోవాలి. బాగా ఉడికేసిందంటే మాత్రం ఆ నీళ్ళన్నీ పోతాయి. అప్పటికి సపరేట్ అయినట్టు కనపడుద్ది, లైట్గా ఫ్రై అయినట్టు కనపడతాయి మనకి. ఇవన్నీ లైట్గా ముడుచుకుపోతాయి, ముడుచుకుపోయి మన తెల్లగా పోతాయి. అప్పుడు బాగా ఉడికిందని అర్థం. అప్పుడు ఏం చేయాలంటే మనం పులుసు వేసుకుందాం. ఇది మా పద్ధతిలో చెబుతున్నాను, మేము ఎట్ట చేస్తాం ఏం కథ అనేది మా స్టైల్లో మేము ఎట్ట చేస్తాం అనేది చెబుతున్నాను. నాకు కుకింగ్ బాగా ఇంట్రెస్ట్ అండి. నాకు ఏదైనా కుకింగ్ బాగా చేయాలని నాకు బాగా ఇంట్రెస్ట్, అందుకని అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఇప్పుడు బుజ్జితో చేయిద్దామంటే బుజ్జికి అయినా ఇప్పుడు నేను చెప్పాలి. సో అయితే నేను మళ్ళీ చెప్పి చేయించడం కన్నా నేనే చేయడం బెటరు. ఒకసారి చేసి చూపిస్తే ఇటు చేయాలి అటు చేయాలని చెప్తే రెండోసారి ఆ అమ్మాయి తన అంతటా తానే చేయగలదు. ఇది Prawns curry. పాపం బుజ్జి అసలుకి ఇటు చూడు. ఇప్పుడు దాకా బుజ్జి పుట్టి ఇన్నాళ్ళు అవుతున్నా కానీ ఒకసారి కూడా తినలేదంట పాపం. ఎందుకంటే వీళ్ళు తేరు, వీళ్ళ తెగలు దొరకవు ఇవి. నేనేం చేశానంటే పొద్దున వచ్చేటప్పుడు మాటూరులో తీసుకొచ్చాను. ఈ కేజీ వచ్చేసి 250 అంట. కేజీ రొయ్యలు అంటే కట్ చేయకముందు కేజీ రొయ్యలు తీసుకుంటే వాటిని మొత్తం శుభ్రం క్లీన్ చేసిన తర్వాత అర కేజీ వచ్చినాయి. ఆ అర కేజీ వేస్ట్ పోతే అర కేజీ ముక్కలు వచ్చినాయి అంట. ఆ అర కేజీ ముక్కలతోటి ఇప్పుడు మనం కర్రీ చేయబోతున్నాం. ఇది అర కేజీ ప్రాన్స్ అండి. ఇవి చూసారు కదా మొత్తం ఎట్లా రింగులు తిరుగుతున్నాయో రొయ్యలని. మా ముక్కలో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోవాలి, అప్పుడు మనం పులుసు వేసుకుందాం.
అదిగోండి మన కర్రీ మొత్తం మరసపోయింది.
మన కర్రీలో లైట్గా కసూరి మేతి యాడ్ చేసుకోవాలి. కసూరి మేతి వేస్తే అదొక టేస్ట్ ఇంకా బాగుంటుంది. కసూరి మేతి వేస్తే దాని ఒక అరోమా భలే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. అది మన అల్లం వెల్లుల్లి పేస్ట్ తోటి మిక్సప్ అయిన తర్వాత టేస్ట్ బాగుంటుంది. నేను మెయిన్గా ఈ ప్రాన్స్ చేయడానికి కారణం ఏంటంటే బుజ్జి ఇప్పుడు ప్రెగ్నెన్సీ టైంలో కాబట్టి ఈ సీ ఫుడ్ అనేది ఈ ప్రెగ్నెన్సీ టైంలో చాలా మంచిదండి. అందుకని చెప్పి చేపలు తెద్దాం అనుకున్నాను. చేపలు తెస్తేనేమో దీనికి చేపలు తింటాం చాలు కదా బుజ్జికి, తనకు మళ్ళీ ముళ్ళు అడ్డం పడితే నాకు వద్దు అది ఇది అని చెప్పి తిందో. అందుకని చెప్పి రొయ్యలు అనుకో డైరెక్ట్గా క్లీన్ చేసేసి మెత్తని ముక్కలుగా కరిగిపోయింది కదా, అందుకని చెప్పి ఈ అయితే ముఖ్యంగా అయితే వీటిని తెచ్చాను. ఇప్పుడు చూసారు కదా, ఇటు చూపి
మొత్తం మరసపోయింది.
అన్నీ ముడసకుపోయినాయి. మన వాటర్ కంటెంట్ కూడా తగ్గిపోయింది కదా, మొత్తం బుడబుడ అంటుంది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే దీంట్లో కారం వేసుకోవాలి.
ఎన్ని?
3 స్పూన్లు, సుమారు 3 స్పూన్లు వేసుకోవాలి.
మంట మామూలుగా పట్టదా కారం? కొంచెమే బావా. అదిగోండి కారం.
3 స్పూన్లు వేసిన తర్వాత
పులుసు
పులుసు పోద్దాం. ఇది దీంతో మిక్సప్ చేసిన తర్వాత పులుసు పోద్దాం. దీని తర్వాత ఏం చేయాలంటే లైట్గా ధనియాల పౌడర్ వేసుకుందాం.
ధనియాల పొడి, లైట్గా.
వేసుకున్నామా అన్నట్టు వేసుకోవాలి, అంతే.
అదే ధనియాల పౌడర్ స్మెల్ బాగానే ఉంది, కానీ ఎక్కువ తినలే.
పక్క పెట్టి
మొత్తం వేసుకొని కలదిప్పుకోవాలి.
మొత్తం శుభ్రంగా కలదిప్పుకొని చూద్దాం మన కర్రీ ఏ విధంగా మారింది.
బాగా వచ్చింది.
మస్టర్స్ లాగా వచ్చాయి.
గ్రేవీ కూడా వచ్చింది.
జస్ట్ ఒక 2 మినిట్స్ ఇటుగా వేసుకుందాం. మంచి ఉప్పు వేయలేదండి దీంట్లో.
2 మినిట్స్ వేయించుకొని
దీంట్లో ఇంకా రిమైనింగ్ వేయాల్సింది ఏమేంటంటే ఒకటి ఉప్పు, రెండోది పులుసు. సో ఈ విధంగా 2 నిమిషాలు ఉడికించిన తర్వాత మనం పులుసు వేసుకుందాం.
పక్క రైస్, ఒక పక్క అయితే బియ్యం కూడా పొయ్యిని పెట్టేసామండి. కర్రీ అవుతా ఉంది. ఇప్పుడైతే టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసుకుందాం. ఉప్పు తక్కువైనా మళ్ళీ వేసుకొని తినవచ్చు, కానీ కష్టం అయితే అస్సలు తినలేం, బీపీలు వస్తాయి కదా.
అంటే 2 స్పూన్లు మాదిరి చేసాను.
ఉప్పు వేసుకొని ఇంక మొత్తాన్ని కలదిప్పాలి బాగా. అదిగోండి మన కర్రీ చూడండి ఏ కలర్లోకి వచ్చిందో, ప్రాన్స్ కర్రీ.
సూపర్ ఉంది.
పులుసు పోసుకుంటే కర్రీ కూడా రెడీ అయిపోయింది. చేసుకొని తినాలి ముందు. కొంచెం
ఇదిగోండి చింతపండు బాగా పిసికేసి పక్కన పెట్టేసాం. చింతపండు అనేది మనం కారకు తగ్గట్టు అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి.
మూత పెట్టుకుందాం దీని మీద ఒక 2 నిమిషాలు. మన ప్రాన్స్ కర్రీ
అసలు చూడండి మన కర్రీ అయితే ఏ విధంగా కుదిరిందో, బా నెక్స్ట్ లెవెల్లో ఉందండి అసలు. ఇప్పుడైతే మేము ఇద్దరు తినబోతున్నాం. వీడియో అయితే చూసేయండి. ఇప్పుడు ఫైనల్గా అయితే మన కర్రీ చేయడం కూడా అయిపోయింది. పాపం బుజ్జి నేను ఒక వారం వదిలేసి వేరే చోటికి వెళ్తామండి. ఇది చాలా బాగాలేదండి, కానీ తప్పక కొంచెం సిచ్యువేషన్ గట్రా వెళ్ళాల్సి వచ్చింది. ఇప్పుడైతే మనం ప్రాన్స్ కర్రీ అయితే అయిపోయింది. వేడి వేడి రైస్ విత్ ప్రాన్స్ కర్రీ. ఇప్పుడు టేస్ట్ చేయాలి. మధ్యాహ్నం 1 అవుతుంది ఇప్పుడు, ఒకటి కాదు 12 అవుతుంది, గంట కొడుతుంది. పిచ్చి పిచ్చి ఆకలి అవుతుంది, నోరు ఊరేస్తాం. అది సంగతే. భలే ఉండిద్ది ప్రాన్స్ కర్రీ.
ఇంకేంటంటే మీకు స్టోరీ చెప్తాను. నేను డిప్లొమా ఫైనల్ ఇయర్ ఉన్నప్పుడు, సెకండ్ ఇయర్లోనూ ఫైనల్ ఇయర్ ఉన్నప్పుడు కొత్తగా జాయిన్ అవుతారు కదా కొత్త స్టూడెంట్స్కి, వాళ్ళకి ఫ్రెషర్స్ పార్టీ అని చేస్తాం ఒకటి. చేసినప్పుడు ఆ పార్టీలో మేము పెట్టిన కర్రీ అయితే ఇదే. సివిల్ బ్రాంచ్ వాళ్ళే మేమైతేనే పెట్టాము, మిగతా అందరూ చికెన్కి వెళ్ళలేకపోయారు. మేమైతే ప్రాన్స్ కర్రీ పెట్టాం ఆ రోజు. అటక బాగుంది, తిన్నోడికి తిన్నంత ప్రాన్స్ కర్రీ. దాని మెయింటెనెన్స్ అప్పుడు నేను ఆ ఫుడ్ దగ్గర కాదు. అదొకటేనా, మళ్ళీ సిస్టమ్ కాడ కూడా నేనే. అప్పుడు నాకు సిస్టమ్ ఆపరేటింగ్ బాగా వచ్చు, అంతకుముందు నాకు ల్యాప్టాప్ కూడా ఉంది. దాని ద్వారా మొత్తం అందే అక్కడ మెయింటెనెన్స్ అంతా. ఈ గడ్డల మిసాలు బాగా పెరిగిపోయాయండి. ఆ పైపెచ్చి ముక్కు ఒకటి ఉంది. సహజంగా మా పల్లెటూరులో కాదు, మా ఆచార ప్రకారం అయితే మా ఇళ్ళల్లో ఇట్టగా ప్రెగ్నెంట్ ఉన్న ఉమెన్ ఉంటే, అదే ప్రెగ్నెంట్ వాళ్ళ ఆవిడ ఉంటే వాళ్ళు మొక్కుగా అని చెప్పి గడ్డాలు మీసాలు జుట్టు బాగా బాగా పెంచుతారు.
జుట్టు
పెంచి ఒకవేళ అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టినప్పుడు అనుకున్న చోటకి వెళ్ళి మొక్కిస్తారు. ఓకేనా? ఆ విధంగా అయితే ఉండిద్ది. బాగుంది కదా? కారం కూడా సరిపోయింది బాగానే. మనపడుందా? మేము
పూసింది బత్తాకాయ సపరేట్గా నేలకు పూసింది.
మంచిగా ఉంది, సూపర్గా ఉంది కర్రీ అయితే. చూసారా గ్రేవీ కన్సిస్టెన్సీ కానీ ముక్కలు కానీ అంతా సూపర్గా ఉంది. కర్రీని ఈ విధంగా ముద్ద ముద్దకి ముక్కలు పెట్టుకోవాలి. 2-3 ముక్కలు పెట్టుకుని తింటూ ఉంటే కేక ఉండిద్ది. స్పైసీ కూడా కొంచెం తగ్గించాం.
అది ఆకులే, కొత్తిమీర ఏంటిది అది?
ఇదొకటి.
నాకా మొక్కలా
టీ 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 టీ. ఇంక ఈ తాడు ఎడిపోయినా నాతో పాటే తీసుకెళ్తాను, ఒక్కదాని అయితే వదిలిపెట్టిపోను, సరేనా?
అప్పాలి.
ఫ్రాన్స్ గారు అయితే బాగానే కుదిరింది మాటల్లోనే కదండి. మొత్తానికి అయితే ఈ వీడియో చూసారు కదా. మన వీడియో కానీ మీకు వర్త్ అనిపిస్తే తెలిసిందే మీకు చిన్న నీడ్ హెల్ప్ అది, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి.
ప్లీజ్. Bye bye.
ఓకేనా? బాయ్.